హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఎస్, చాలామంది ఇప్పట్లో సమస్య ఏందో తెలుసా? అధిక బరువు, జుట్టు ఊడిపోవటం. జుట్టు ఊడిపోతుంది ఊడిపోతుంది అక్క, ఏం షాంపూ వాడుతున్నారు అక్క, మీ హెయిర్ ఇంత గ్రోత్ అవుతుందని నన్ను చాలామంది అడుగుతున్నారు. నేను షాంపూ వాడట్లేదు, బయట దొరికే షాంపూలు వాడట్లేదండి. నేను ఎప్పుడో స్టాప్ చేశాను. దానివల్ల హెయిర్ అయితే బాగా లాస్ అయిపోతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. జుట్టు ఊడిపోతుంది జుట్టు ఊడిపోతుంది అని అనుకుంటారు. మీరు వాడేది కెమికల్ కదండి, బాగా రుద్దుతారండి. వారంలో 5 సార్లు 6 సార్లు షాంపూ చేసుకునే వాళ్ళు ఉన్నారు. జుట్టు ఊడిపోదా చెప్పండి? కెమికల్ కదండి అదంతా కూడా. ఆర్గానిక్ న్యాచురల్ ఏముందండి ఆ షాంపూలో? ఒకటి గుర్తుపెట్టుకోండి, జుట్టుకి నూనె చాలా అవసరం. చాలామందికి తెలియని విషయం అదే. అయితే మీరు వాడే పారాషూట్ కానీ లేదంటే బయట బాదాం ఆయిల్ కానీ అన్నీ కూడా ఫేక్ ఆయిల్స్. దానివల్ల మీకు జుట్టు పెరగదు. మీకు మీరు ఇంట్లోనే హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవాలి, అది కూడా చెప్పాను. అది ఎలా తయారు చేసుకుంటున్నాను, నేను ఎలా వాడుకుంటున్నాను అనేది కూడా చెప్పాను. హెయిర్ ఆయిల్కి ఇంకొక ముఖ్యమైనది ఏంటో తెలుసా? మసాజ్. మీరు ఎప్పుడైతే చక్కగా మసాజ్ చేసుకుంటారో జుట్టు కూడా అప్పుడే గ్రోత్ అవుతుంది. ఫాలికల్స్ నుంచి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉండాలి కాబట్టి కంపల్సరీగా మసాజ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా చేసుకోండి రోజు మొత్తంలో. సరే, ఇప్పుడు పాయింట్కి వద్దాం. ఎంత జుట్టుని ఎంత అయింది, మరి దీనికోసం ఏం షాంపూ వాడారని అడుగుతున్నారు కదా, చెప్పేస్తాను ఈరోజు ఈ వీడియోలో. దీనికోసం మంచి కుంకుడుగాయలు తీసుకోండి. మంచి ఆయుర్వేద షాప్స్లోకి వెళ్ళి బాగా రసం వచ్చే కాయలు అని అడగండి, ఇస్తారు వాళ్ళే మీకు. చాలామందికి ఇంకో డౌట్ కూడా ఉంటుంది, షాంపూ వాడితే హెయిర్ అంతా డ్రై ఫ్రీజీ అయిపోతుంది అక్క అంటారు. దానికోసం నేను ఫ్రీజీ హెయిర్ అయిపోయిన దానికి నేను ఒక వీడియో చేశానండి. ఖాదీ ఎసెన్షియల్స్ నుంచి రెడ్ ఆనియన్ హెయిర్ మాస్క్ అని ఉంటుంది, అదొకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. డ్రై అయిపోతుంది అనుకుంటే ఓకే. దీంట్లో కుంకుడుకాయలు తీసుకోండి, మీ హెయిర్కి సరిపడా తీసుకోండి. దీనిలో ఒంటి రెక్క మందారం ఆకులు, ముద్ద మందారం కాదు, ఒంటి రెక్క మందారం. అలాగే ఇది వచ్చేసి రోజ్మెరీ. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, నా హెయిర్ ఇంత లాంగ్ అయిందంటే ఒక పెద్ద అసెట్ ఏంటి, ఒక మంచి ప్రోడక్ట్ ఏంటి అంటే రోజ్మెరీ అనే చెప్తాను అనమాట నేను. గుర్తుపెట్టుకోండి. లింక్స్ కావాలంటే చెప్పండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇవి వచ్చేసి ఒంటి రెక్క మందారం చెట్టు ఆకులు అనమాట. ఇవి మన జుట్టుని చాలా కండిషనింగ్ షైనీగా తీసుకొస్తుంది. కండిషనింగ్ ఈ మధ్య కొత్తగా నేర్పించారు కదండి, హెయిర్ షాంపూ అయిపోయిన కండిషనింగ్ చేసుకోవాలి అని, అదనమాట. అండ్ ఇది ముఖ్యమైనదండి, ఇది మీకు దొరక్కపోతే పొడన్నా తెచ్చుకోండి. భృంగరాజ, గుంట గలగర ఆకు అంటారు. మీరు తలస్నానం చేసేటప్పుడు ఒక్క 5 ఆకులను వేసుకోండి చాలు.
ఎస్, అసలు దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. భృంగరాజ హెయిర్ ఆయిల్స్లో కానీ హెయిర్ మాస్కుల్లో కానీ ఈ భృంగరాజ లేనిదే ఏది లేదండి. ఇది ఎక్కడైనా దొరికితే ఒక చెట్టు తెచ్చుకొని ఇంట్లో నాటుకోండి, తొందరగా వచ్చేస్తుంది. చెట్టు తొందరగా మొలుస్తుంది. మనకి ఊరు బయట పొలాల్లో ఉంటుంది. గుంటకలగర కానీ పల్లెటూరు ఎక్కడికి వెళ్ళినా దొరుకుతుందండి. చాలామంది ఇవి దొరకవు అనుకుంటారు. సరే దొరకలేదా, భృంగరాజ పొడి దొరుకుతుంది. బయట కానీ ఆన్లైన్లో కానీ దొరుకుతుంది, తెచ్చుకోండి. ఇది నేను ప్రిపేర్ చేసుకుంటున్నటువంటి షాంపూ. వేడి నీళ్లు పోయండి, బాగా వేడి నీళ్లు పోయండి. వేడి నీళ్ళు పోసిన తర్వాత ఏం చేస్తారంటే రాత్రిపూట నానబెట్టుకోండి. రాత్రిపూట పెట్టేసి పక్కన పెట్టండి. పొద్దున పూట ఎర్లీ మార్నింగ్ ఆ వాటర్ని చక్కగా ఫిల్టర్ చేసుకోండి. ఇలాగా చక్కగా మనకి షాంపూ అయితే చక్కగా మీరు రెడీ చేసేసుకోవచ్చు. మీకు ఇది కూడా చూపిస్తుందండి. చాలామందికి ఏంటి అంటే డౌటు, మీరు చెప్తారు కానీ చేయరండి అంటారు. బట్ చాలామంది క్రియేటర్స్ అలా చేస్తారండి. కొంతమంది ఖచ్చితంగా వాళ్ళకు వచ్చిన రిజల్టే మీతో షేర్ చేసుకుంటారు. అందులో నేను కూడా ఒక అమ్మాయినే అనుకోండి. ఖచ్చితంగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలాగా చక్కగా హెడ్ బాత్ అయితే చేసేసుకోండి, అయిపోయింది. చూడండి హెయిర్ ఎంత బాగుందో. మీరు బయట వాడే కెమికల్స్లో ఉంటుందా అండి ఎంత అందమైన జుట్టు చెప్పండి? పిల్లలకి కూడా అలవాటు చేస్తున్నారండి. కొంచెం ఓపిక్గా రాత్రిపూట నానబెట్టుకోండి, పొద్దున్నే రెడీ అవుతుంది. హెయిర్కి షాంపూ చేసుకోండి. ఇంకా మీరు చేసేది ఏముంటుందండి? చాలామంది టైం లేదు అంటారు. టైం లేదు అంటానికి అదేమన్నా పొలాలు పోయా అండి అన్నం అయ్యేదాకా మీరు ఊత్తా కూర్చుంటానికి? కొంచెం అలవాటు చేసుకోండి, కొంచెం ఆర్గానిక్గా ఉండటానికి, ఓకేనా? ఇంత కష్టపడి మీకోసం నేను నా హెయిర్ని గ్రోత్ చేసుకున్న వీడియోస్ అన్నీ మీతో షేర్ చేస్తూనే ఉంటానండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా? Thanks for watching my video. Take care, bye.